నాకు నా గురువుని దూరం చేశారు, నేను ఇంకెక్కడ ఉండను, నాకు అక్కర్లేదు అని రంగనాథుడు అని ఆయన వెళ్ళిపోతుంటే రంగనాథుడే వచ్చి పిలిచి తీసుకెళ్తారు. అలాగా చాలా గొప్ప క్షేత్రం. అక్కడ ఏమంటారు, కావేరి. ఈ కావేరి స్వామివారికి ముందు ఉండేది కావేరి అని పిలుస్తారు, వెనక వైపు ఉండేది కొల్లిడం అంటారు. ఈ కొల్లిడంలో నీళ్లు తీసుకుని తీర్థ బిందె అంటారు. అది తెచ్చి స్వామివారికి అభిషేకానికి దానికి వాడతారు. అలా తేవడానికి వెళ్ళారు. వెళ్తే ఒక ఆయన అసలు మనలో లేడు. రంగరంగ రంగరంగ అనుకుంటే అలా ఏమంటారు, మనలో ఉండిపోయాడు, బాహ్యస్మృతి లేదు. లేకపోతే ఈ వచ్చిన పూజారి ఏయ్ లే లే అన్నాడు, స్పృహలో లేడు. ఏవో రాళ్ళు తీసి వేశాడు. స్పృహలోకి వచ్చి స్వామి స్వామి అయ్యో అని పక్క దగ్గర ఆ నీళ్ళు తీసుకుని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే అక్కడ రంగనాథ స్వామికి నెత్తురు వస్తుంది. అయ్యో స్వామి నీకేమైంది అంటారు. ఇప్పుడు నువ్వేగా కొట్టావు అన్నారు. అయ్యో నేను కొట్టేది స్వామి, ఇప్పుడు అక్కడ నా భక్తుడు ఒకడు నన్ను స్మరిస్తూ పడుకుంటే నువ్వు రాళ్ళొచ్చి కొట్టావా లేదా అంటే తప్పైపోయింది స్వామి అంటారు. ఇప్పుడు ఏం చేయాలి స్వామి అంటారు. అతన్ని భుజాల మీద ఎక్కించుకురా, ఎవరైతే కొట్టాడో అతనే వెళ్ళి ఆయన్ని భుజాల మీద ఎక్కించుకుని తీసుకొస్తాడు. అప్పటి నుంచి తిరుప్పానాళ్వారు ఆయన పేరు, ఆయన మునివాహన అంటారు. ఆయన ఎస్సీ కులానికి చెందినవాడు. సో ఈ ఆధిపత్య ధోరణ కావచ్చు, మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు, అలాంటి కారణాలు ఎన్నో కారణాలు ఉండొచ్చు. సో భగవంతుడికి మరి ఏం ఉండవుగా. ఏం చెప్తాడు భగవంతుడు? నిండార రాజు నిద్రించు నిద్రయునొకటే, అండనే పండుండే బంటు నిద్రయునొకటే, మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి సడి భూమి ఒకటే, బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే. సో ఎవరినైతే ఆయన రాయిచ్చు కొట్టి ఆయనలో రంగనాథుని చూడలేదో ఆయన్ని ఈయనే మోసేలా చేశాడు రంగనాథుడు. ఆ సేవనే మన సౌందరరాజన్ గారు గుంటూరులోను హైదరాబాద్లోను చేశారు. మొదటిసారి చేసినప్పుడు మేము వెళ్ళాము. సో విషయం ఏంటంటే, మనం ఎన్ని సభలు నిర్వహించినా, ఎన్ని జై శ్రీరాములు చెప్పినా, ఎన్నిసార్లు భారత్ మాత జై చెప్పినా, సాటివాడిలో నువ్వు దైవాన్ని చూడకపోతే నువ్వు ఎన్ని బొట్టు పెట్టినా, ఎన్ని ఉపన్యాసాలు ఇచ్చినా బూడిదే, నువ్వు గాడిదే.
ఏ ఏ ముట్టుకోకని ఎప్పుడు చెప్పాలి? వాడు స్నానం చేయనప్పుడు. మా అమ్మ కూడా మమ్మల్ని ముట్టుకోవద్దని చెప్పేది. ఎప్పుడు? ఆవిడ మడిలో ఉన్నప్పుడు. అదేనా? ఎవడు అంటరానోడు? ఎవడు శుభ్రంగా ఉండాడు అంటరానోడు. ఎవడు మందు కొడతాడు ఆడు అంటరానోడు. ఎవడు సోమవారం సొమ్ము తింటాడు ఆడు అంటరానోడు. ఎవడు అబద్ధాలు ఆడతాడు ఆడు అంటరానోడు. మేము అంటరాంతనం పాటిస్తాం అలాగా. అర్థమైందా? కాబట్టి అంటరాంతనం అంటే అలా పాటించాలి. సొంత కొడుకైనా సరే తప్పు చేస్తే వేసేయమని చెప్పారు మన శాస్త్రం. కాబట్టి మనం ధర్మమే ప్రధానంగా జీవించాలి. మన ఆచార్యులు అందరూ మనకి నేర్పించారు. అందరిలో ఉండేది ఒకే ఆత్మ.